ఇన్ని రోజులు మనం Anant Ambani పెళ్లిలో ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టారు, అంతమంది సెలబ్రిటీస్ వచ్చారు అని మాత్రమే విన్నాను. కానీ దాని వెనకాల ఉన్న బిజినెస్ డీల్స్ గురించి ఎవ్వరూ వినలేదు. ఈ పెళ్లిలో రిహానాను పిలిచారు, డెబ్బై నాలుగు కోట్లు ఇచ్చి ఆమెతో స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయించారు. దాని తర్వాత ఏమైంది తెలుసా? ఆమెకుండే ఫ్యాంటీ బ్యూటీ అనే కంపెనీలో ముఖేష్ అంబానీ షేర్స్ కొనుక్కొని ఆ కంపెనీని ఇండియాలోకి లాంచ్ చేసిండు. రెండోది, ఈ పెళ్లిలో డిజ్నీ కంపెనీ సీఈఓని ఇన్వైట్ చేసిరు. ఆయనతో జియో సినిమా అండ్ డిజ్నీ హాట్స్టార్ని కలిపి మొత్తం మెర్జ్ చేసి జియో హాట్స్టార్లా మార్చేసి కంపెనీ మొత్తాన్ని కొనేసుకుంటూ. దాని తర్వాత షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఆమీర్ ఖాన్ వీళ్ళ ముగ్గురితో డ్యాన్స్ చేపించి జియో స్టూడియోస్ ద్వారా వాళ్ళ మూవీస్ని ప్రొడ్యూస్ చేయడం అండ్ కొత్త కొత్త మూవీ ఆఫర్స్ ఇవ్వడం లాంటివి జరిగింది. అండ్ మన సౌత్ సైడ్ నుంచి రామ్ చరణ్ గారిని కూడా పిలిచారు. ఆయన ద్వారా రీసెంట్గా క్యాంపా కోలా యాడ్ వచ్చింది. అండ్ వీళ్ళందరూ కాకుండా మన మిల్క్ బాయ్ మహేష్ బాబుని కూడా ఈ పెళ్లికి ఇన్వైట్ చేసిరు. ఆయన ద్వారా S S M B twenty nine November fifteenth రోజు జరగబోయే ఈవెంట్ని మనం లైవ్లో కేవలం జియో హాట్స్టార్లోనే చూడగలమని చెప్పి అనౌన్స్ కూడా చేసిరు. ఇదంతా చూస్తుంటే మీకు ఏమర్థమవుతుంది? ఇది జస్ట్ ఒక పెళ్లి కాదు, కొన్ని వందల మంది బిజినెస్ మ్యాన్స్, యాక్టర్స్ అందరినీ కలిపిన ఒక పెద్ద బిజినెస్ డీల్.